హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా పొలం దగ్గరికి వచ్చానండి. ఇక్కడ ఈ అందాలు చూపిద్దాం మీకు కూడా అని వీడియో తీశానండి. చూడండి ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ తామర పూలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయో. మా పొలంలో ఉన్న తామర పూలు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత చక్కగా ఉన్నాయో. చాలా దండిగా పూసాయి కదండి తామర పువ్వులు. అలాగే కొబ్బరి చెట్లు అండి. చూడండి కోనసీమలో ఉన్నట్టుంటుందండి ఇక్కడికి వస్తే. చూడండి టెంకాయ చెట్లు. చూడండి టెంకాయ చెట్లు. అలాగే మా పొలం అండి. చూడండి ఏప్రిల్లో వచ్చేస్తుందండి కోతకి ఇది. చూడండి పొలం ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. టెంకాయ చెట్లు, తామర పువ్వులు, పొలం, పచ్చని పొలం. చూడండి ఫ్రెండ్స్ పచ్చని పొలం. ఈ పక్క పొలం, ఈ పక్క పొలం, మధ్యలో కొబ్బరి చెట్లు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఎటు చూసినా పచ్చని పొలాలు. నేను ఇలా చూస్తుంటే పాట పాడాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మా ఊరు పల్లెటూరు అనే సాంగ్ నాకు గుర్తొస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎటు చూసినా పొలాలే. చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉన్నాయో. అలాగే అక్కడ ఇల్లులు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. టెంపుల్ ఉంది, అంకమ్మ గుడి అదే. అలాగే మసీదు ఉంది. ఇల్లులు చూడండి ఫ్రెండ్స్. ఎటు చూసినా పొలమే ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి చెట్లు. తామర పూలు ఫ్రెండ్స్ చూడండి, ఇప్పుడే పొలంలోంచి తీసుకొచ్చాము. ఇంతకుముందు మీకు చూపించిన పూలు కింద వచ్చాయి. అలాగే వడ్లు చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో వడ్లు. రైతు అనేవాడు పండిస్తేనే కదండి మనకు నోట్లోకి వెళ్తుంది అన్నం. చూడండి ఫ్రెండ్స్, రైతు అనేవాడు దేశానికి ఎన్ని ఎన్నెముక లాంటి వాడండి. చూడండి ఫ్రెండ్స్, అలాగే టెంకాయ చెట్ల దగ్గర ఉన్నామని చెప్పాను కదా, టెంకాయలు చూడండి ఎలా రాలి పడిపోయి ఉన్నాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తీసుకుంటాను దీన్ని. చూడండి టెంకాయలు చూడండి ఫ్రెండ్స్, పొలం నీళ్ళు చూడండి ఫ్రెండ్స్ ఎలా వస్తున్నాయో పొలానికి. ఇది పొలము, ఇలా నీళ్ళు పెట్టాలండి పొలానికి. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు ఎలా పోతున్నాయో చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, బాగా కనిపిస్తున్నాయి నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పూలు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇది తూము ఫ్రెండ్స్, ఈ తూములోంచి నీళ్ళు వస్తాయి. ఈ తూములో చేపలు కూడా ఉంటాయండి. చేపలు చూడండి ఫ్రెండ్స్.